ఆరో విడత లోక్సభ ఎన్నికలపై ప్రస్తుతం అందరి దృష్టి ఉంది. అనేక రాష్ట్రాల్లో ఎన్డీఏ, ఇండియా కూటమి సమవుజ్జీలుగా ఉంటున్నాయి. దీంతో దేశవ్యాప్తంగా హోరాహోరీ పోరు నెలకొంది. కాగా హర్యానాలో ఈసారి బీజేపీకి ఎదురుగాలి వీస్తుంది. రైతుల మద్దతే ఇక్కడ కీలకంగా మారింది. కాగా ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆప్ జాతీయ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అరెస్టు తర్వాత తొలిసారి అక్కడ లోక్సభ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో గెలుపు తమదే అంటున్నారు ఆప్ నేతలు. అయితే ప్రధాని నరేంద్ర మోడీ వ్యక్తిగత ఇమేజ్ పైనే కమలనాథులు ఆశలు పెట్టుకున్నారు. ఇదిలా ఉంటే ఇండియా కూటమి నేతలు ఆశల పల్లకీలో ఊరేగుతున్నారు. వచ్చేది తమ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాలపై ఇవాటి Swatantra Focus. ఆరో విడతలో భాగంగా హర్యానాలోని మొత్తం పది నియోజకవర్గాలకు ఈ నెల ఇరవై ఐదున ఒకే విడతలో పోలింగ్ జరగబోతుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో హర్యానాలోని పది సెగ్మెంట్లలోనూ భారతీయ జనతా పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. అయితే ఈసారి రాజకీయ పరిస్థితులు మారాయి. అన్నదాతల మద్దతు కీలకంగా మారింది. మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించకపోవడంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై హర్యానా రైతులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. దీంతో పాటు జాట్ సామాజిక వర్గం మద్దతు కూడా ఈ ఎన్నికల్లో మరో కీలక అంశంగా మారింది.
రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో హర్యానాలోని మొత్తం పది లోక్సభ నియోజకవర్గాల్లోనూ భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగురవేసింది. అయితే ఈసారి బీజేపీకి అంత సీన్ కనపడ్డం లేదు. ఏ నియోజకవర్గానికి వెళ్లినా కాషాయ దళానికి ఎదురుగాలి వీస్తోంది. దీంతో గెలుపు కోసం కమలనాథులు చెమటోడ్చుతున్నారు. ప్రస్తుతం ఎన్నికల్లో అన్నదాతల మద్దతే కీలకం కానుంది. కనీస మద్దతు ధరపై చట్టం చేయాలని హర్యానా అన్నదాతలు చాలా కాలం నుంచి ఆందోళనలు చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఆ దిశగా కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ సర్కార్ లేదా రాష్ట్రంలో ఉన్న నాయబ్ సింగ్ సైనీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టలేదు. దీంతో రెండు ప్రభుత్వాల మీద అన్నదాతలు ఆగ్రహంతో రగిలిపోతున్నారు.
మహాభారతంలోని కర్ణుడి పేరు మీద ఏర్పాటైన నియోజకవర్గమే కర్నాల్ సెగ్మెంట్. కర్నాల్ నియోజకవర్గం నుంచి మాజీ ముఖ్యమంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను బరిలోకి దింపింది బీజేపీ. ఖట్టర్కు టికెట్ ఇవ్వడం వెనుక ఒక మతలబుంది. హర్యానాలో జాట్ సామాజిక వర్గం రాజకీయంగా చాలా పవర్ఫుల్. ఖట్టర్ కూడా జాట్ సామాజిక వర్గానికి చెందిన నేతనే. దీంతో తమకు దూరమైన జాట్ సామాజిక వర్గాన్ని మళ్లీ దగ్గరకు తీసుకోవడానికి ఖట్టర్కు టికెట్ ఇచ్చి బరిలోకి దింపింది భారతీయ జనతా పార్టీ. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక అధికారాలు కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, అయోధ్యలో రామమందిర నిర్మాణం, సీఏఏ తదితర అంశాలు తమకు ప్లస్ పాయింట్లవుతాయని కమలనాథులు భావిస్తున్నారు. కర్నాల్ నుంచి కాంగ్రెస్ తరఫున హర్యానా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు దివ్యాంశు బుధిరాజా పోటీ చేస్తున్నారు. తొమ్మిదిన్నరేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసి కూడా కర్నాల్ నియోజకవర్గం అభివృద్ధికి మనోహర్ లాల్ ఖట్టర్ చేసిందేమీ లేదని దివ్యాంశు బుధిరాజా ఆరోపించారు. అంబాలా హర్యానాలో ఉన్న ఒక కీలక నియోజకవర్గమిది. అంబాలా సెగ్మెంట్ను ఎస్సీలకు రిజర్వు చేశారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అంబాలా నుంచి బీజేపీ టికెట్పై రతన్ లాల్ కటారియా గెలుపొందారు. ఈసారి రతన్ లాల్ కటారియాకు బదులుగా ఆయన సతీమణి బంతోదేవి కటారియాకు టికెట్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ అధినాయకత్వం. ప్రధాని నరేంద్ర మోడీ వ్యక్తిగత ఇమేజ్పై బంతోదేవి ఆధారపడుతున్నారు. అంతేకాదు, గత పదేళ్ల కాలంలో కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్ సాధించిన విజయాలే తనను గెలుపు తీరాలకు చేరుస్తుందని గట్టిగా విశ్వసిస్తున్నారు బంతోదేవి కటారియా. కాగా అంబాలా నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా వరుణ్ చౌదరి పోటీ చేస్తున్నారు. అంబాలా నుంచి వరుసగా మూడోసారి గెలవాలని బీజేపీ భావిస్తుంటే జాట్లు అన్నదాతల మద్దతుతో విజయం సాధించాలని కాంగ్రెస్ పార్టీ పోరాడుతోంది. వరుణ్ చౌదరికున్న వ్యక్తిగత ఇమేజే కాంగ్రెస్కు కలిసొస్తుందని ఆ పార్టీ నేతలు భావిస్తున్నారు.
अपने देश के लोकतंत्र को बचाने के लिए हमने लड़ाई लड़नी है। श्री राहुल गांधी जी ने बहुत बढ़िया हमारा जो है मैनिफेस्टो दिया है, जिसके बारे में बहुत विस्तार से बहन चित्रा सरवारा जी आपको बताएंगी। मैं तो आपसे यही अपील करूंगा कि आपने एक एक वोट इंडिया गठबंधन के पक्ष में डालनी है और डलवानी है। आपको आपके बीच में मिलेंगे, आपको मुझे ढूंढना नहीं पड़ेगा।
मुलाना साहब की इतनी बड़ी लंबी राजनीति रही है, आप सब उनको जानते हैं। मिलजुल कर हमने आगे बढ़ना है। अब आप वरुण चौधरी बनकर घर घर पहुंचेंगे, जिससे कोई ये ना कहे कि हमारे तक कोई पहुंचा नहीं, क्योंकि आज इस तानाशाही के खिलाफ हर व्यक्ति, चाहे कोई किसी भी पार्टी से जुड़ा है, सब चाहते हैं कि जो है इंडिया गठबंधन को जिताना है, जिससे ये देश के अंदर जो तानाशाही चल रही है और ये जो संविधान को खतरा पैदा हो गया उसको हमें दूर करना है।
భివానీ మహేంద్రగఢ్ హర్యానాలోని మరో కీలక నియోజకవర్గం ఇది. జాట్ సామాజిక వర్గం పెద్ద సంఖ్యలో ఉన్న నియోజకవర్గం భివానీ మహేంద్రగఢ్. ఈ నియోజకవర్గం రెండు వేల ఎనిమిదిలో ఏర్పడింది. నియోజకవర్గంలో మూడున్నర లక్షల మందికి పైగా జాట్ వర్గీయులున్నారు. తర్వాతి స్థానంలో యాదవ సామాజిక వర్గం ఉంది. భివానీ మహేంద్రగఢ్లో యాదవులు రెండు లక్షల అరవై వేల మంది ఉన్నట్లు అంచనా. ఒక మాటలో చెప్పాలంటే భివానీ మహేంద్రగఢ్ భారతీయ జనతా పార్టీకి గట్టి పట్టున్న నియోజకవర్గం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భివానీ మహేంద్రగఢ్ నుంచి బీజేపీ టికెట్పై ధరంబీర్ సింగ్ గెలుపొందారు. ఈసారి కూడా కమలం పార్టీ టికెట్పై ధరంబీర్ సింగే పోటీలో ఉన్నారు. కాగా కాంగ్రెస్ టికెట్పై రావ్ధన్ సింగ్ పోటీలో ఉన్నారు. ఇక్కడ జాట్ సామాజిక వర్గం ఎవరికి మద్దతిస్తే వారే విజయం సాధించే అవకాశాలున్నాయి. ఫరీదాబాద్ మౌలికంగా పారిశ్రామిక రంగం. హెన్నా ఉత్పత్తికి ఫరీదాబాద్ ప్రాంతం ఫేమస్. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫరీదాబాద్ సెగ్మెంట్ నుంచి బీజేపీ విజయం సాధించింది. మూడోసారి కూడా కృష్ణపాల్ గుర్జార్ బరిలోకి దిగారు. ఇదిలా ఉంటే కాంగ్రెస్ టికెట్పై మహేందర్ ప్రతాప్ సింగ్ బరిలో నిలిచారు. హర్యానాలోని మొత్తం పది నియోజకవర్గాలకు అభ్యర్థులను నిలిపింది భారతీయ జనతా పార్టీ. కాగా కాంగ్రెస్తో పొత్తులో భాగంగా ఒక్క కురుక్షేత్రలో ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తోంది. మిగతా తొమ్మిది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ బరిలో నిలిచింది. కాగా జాట్లకు నాయకత్వం వహిస్తున్న Jannayak Janata Party, Indian National Lok Dal అస్తిత్వం కోసం పోరాడుతున్నాయి.